అనగనగా ఒక బడి. ఆ బడిలో ఒక మాస్టారు. మాస్టారు దుంపదెంచడానికే ఈ భూమి మీదకొచ్చినట్లు కొంతమంది పిల్లలు. ఒకానొక దుర్ముహూర్తాన మాస్టారు గారికి పిల్లల ఎక్కాల ప్రావీణ్యాన్ని పరీక్షించాలనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఆయన్ని ఎన్ని అవస్థలకు గురిచేసిందో ఇప్పుడు మనం విందాం.
పోరగాండ్లు అందరు వచ్చిర్రు రారా?
వచ్చినాం సార్.
ఇదేంద్రా ఇది?
గుడి.
ఏంద్రా?
బడి బడి.
సరే, ఇవాళ మొత్తం ఎక్కాలి అడుగుతా నేను.
అడుగుండ్రి సార్.
అరే మార్కండేయ శాస్త్రి, నువ్వు లేవురా బాబు.
సార్ లేచినా.
లేచినావా బిడ్డ? జరా రెండెక్కం రెండు చదువు.
సార్ రెండక్కం రెండా సార్? ఎంతసేపు సార్ చదువుడు? 2 సెకండ్ల చదివేస్తా.
చదువు చదువు.
ఇదిగోండ్రి సార్, ఇనుండ్రి.
రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడుల రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల 10 స్వాహ. ఓం రెండార్ల 12, రెండేళ్ల 14, రెండెనిమిదిల 16, రెండు తొమ్మిదిల 18, రెండు పదిల 20 స్వాహ. రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది. ఒరేయ్ ఆపురా ఆపురా, నీ ఎక్కాలాపు. అవి ఎక్కాల మంత్రాల ఏం చదువుతున్నావు నువ్వు? కూసో, నువ్వు కూసో, సప్పుడు చే కూసో. ఒరే అక్బరు, నువ్వు లేవురా బాబు.
సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరుతోటి విలువండ్రి.
ఏంట్రా పూర్తి పేరా? నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన.
సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు,
మరి?
అక్బర్ సలీం అనార్కలి.
మంచిగుందిరా పేరు నీది. పేరు మాత్రం మంచిగుంది కానీ నువ్వు లేవు, నువ్వు లేచి నిలబడు.
లేచినా సార్.
లేచినావా? ఐదెక్కం చదువు.
ఐదెక్కమా?
అగో ఈనుండ్రి. అరే ఐదెక్కం ఐదు, అరే ఐదు రెండ్ల 10, ఐదు ముళ్ళ 15, అరే ఐదు నాలుగు 20, ఐదు ఐదు 25, ఐదు ఆరుల 30, ఐదేళ్ళు 35, ఐదెందుల 40 రో, ఐదు తొమ్మిది 45, ఐదు పదుల 50 రో.
ఐదేళ్ళ 35, ఐదెందుల 40 రో, ఐదు తొమ్మిది 45, ఐదు పదుల 50 రో, ఐదేళ్ళ 35, ఐదెందుల 40 రో, ఐదు తొమ్మిది 45, ఐదు పదుల 50 రో.
అరే ఆపుండ్రా ఆపుండ్రా రే, మీ దండం పెడితే ఆపుండ్రా. ఇంకా ఎక్కాల వాడు దానికో కోరసు, నా తలకాయ తినేస్తుడు కదరా. అరే అక్బరు కూర్చో, నువ్వు కూర్చో నాయన, అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ అద్దు, కూర్చో. అరే పాత ఇనుప సామానమ్మే పాపన్న కొడుకు వచ్చిండా అరయ్యాలా? వచ్చిన సారు వచ్చినా. నువ్వేనా? లేవురా, లేచి నిలబడు, లేచి నిలబడు. సార్ ఎంత ఎత్తులేవ్వాలా సార్, గింత చాలా. ఒరే పందికొక్కు మొత్తానికి లేచి నిలబడరా, నిలబడు. అమాతం నిల్చున్నా సార్, అమాతం నిల్చున్నా. ఇగో నిల్చున్నావా? ఆ మూడెక్కం చదువురా. ఆ సరే, ఇగో మూడెక్కం మూడే కదా, ఇగో ఇను. ఆ మూడెక్క 3 కొంటాం, 3 రోజులు 6 కొంటాం, ఆ 3 ముళ్ళ 9 కొంటాం, 3 నాలుగు 12 కొంటాం, పాత ఇనుప సామాన్ కొంటాం. ఒరే ఆ 3 5 15 కొంటాం, 3 6 18 కొంటాం, రేకు డబ్బాలు బీర్ షీషేల్ పాత ఇనుప సామాన్ కొంటాం, 3 7 21 కొంటాం, ఆ 4 ఎక్కం కొంటాం, 5 ఎక్కం కొంటాం, ఏది పడుతుంది కొంటాం, పాత రేక్ డబ్బాలు బీర్ షీషేలు కొంటాం. అరే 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 ఆపురా ఆపురా ఆపురా, నువ్వు ఎక్కాలు చదువుతున్నావా, దంద చేస్తున్నావా, నువ్వు ఏందిరా నువ్వు? ఆ నీ ఎక్క మధ్య ఏమద్దు. అబ్బా తలకాయ అంతా మొత్తం తింటానావు కదా నువ్వు. నువ్వు కూసో, నువ్వు కూసో. అరే వార్తలు చదివే మూర్తి కొడుకు ఏడ్రా వచ్చిండు అయ్యాలా? వచ్చినా సారు. వచ్చినావా? నువ్వు లేచి నిలబడు. ఆ నిలబడ్డా సారు. నిలబడ్డావా? నువ్వు 10 ఎక్కం చదువురా, 10 ఎక్కం చదువు. ఆ చదువుతా సారు. 10 ఎక్కం కదా సారు, ఇగో చదువుతున్నా. ఎంతైనా వార్తలు చెప్పే మూర్తి కొడుకును కదా, ఈ 10వ ఎక్కం లెక్కన నాకు. ఇగో చదువుతున్నా సార్. ఈనాటి 10వ ఎక్కం చదువుతున్నది మూర్తి కొడుకు శనార్థి. 10 ఎక్కం 10, 10 2 20 బాగానే ఉన్నాయి. 10 ముళ్ళ 30 అదుపు తప్పి 10 4 40ను ఢీకొనగా 15 50 అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. 16 60 10 70కి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పుడే అందిన వార్త 18 80 మతి స్థిమితం లేక తప్పిపోయి కనబడటలేదని తెలిసింది. పట్టుకున్న వారికి 10 9 90,000 రూపాయలు అందజేస్తారన్నారు. ఈనాటి ముఖ్యాంశాలు: 10 పదుల 100 మరియు 11 ఎక్కం 11 కలిసి గిల్లిదండ ఆడుతుండగా 11 2 22కు మూతి మీద దలిగి 16 2 32 పనులు రాలాయని 12 ఎక్కం 12 తెలిపింది. ఎక్కాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒరే ఒరే నీ ఎక్కాలు పాడుగాను, నీ ఎక్కాల కగ్గిదలుగా, అవి ఎక్కాల వార్తలు అవి? కూసో నువ్వు, కూసో నువ్వు, నువ్వు సప్పుడు ఎక్క కూసో అంతే. అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ అద్దు. ఒరే భూమలింగం, ఏమైరా రాలేదారా?
ఎవరు సార్?
అదే ఒగ్గు కథ కళాకారుడు బుచ్చెలు కొడుకు భూమలింగడు.
వచ్చిండు సార్, నిద్రపోతాండు. లేపన్నా సార్?
ఆహా లేపుర్రి, వానికి ఎప్పుడు నిద్రనే, వానికి ఇల్లు బడి ఒకటే, నిద్ర మొద్దు సన్నాసి. లేపుర్రి వాని, లేపుర్రి.
ఆ లేచిన సార్.
లేచినవా? ఏడెక్కం చదువురా నాయన, ఏడెక్కం చదువు.
ఏడెక్కమా సార్? ఇగో నిన్ననే ఒగ్గు కథ చెప్పినా కదా మా గల్లీలా, జర నోరు బొంగువైంది, ఏమనుకోకుండ్రి మరి.
ఆ సరే గాని నువ్వు ఏడెక్కం చదువు.
చదువుతున్నా సార్, మరి ఇనుండ్రి.
ఆ చదువు చదువు. అర్యర్యా రఘునందన ఆహా హరియర్ బ్రహ్మాండమా లోక సంచారి మధ్యల మారెల్లు మరమన్నగడ్డ బుద్ధి నేర్పిందానా భూనాంచారి విద్య నేర్పిన వాళ్ళు వీరనవన్లు చదువు నేర్పిన వాళ్ళు సాంబశివుడా చేల్.
ఆహా
ఈ ఎక్కాలను పుట్టించిన సార్లకు దండాలుల్లో నాయనా అగజూడు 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 అగజూడు, ఎవలేలే లోకాలు వాళ్ళు వెళ్తున్నారు, మా బల్లె మాత్రం మా సారు వెళ్తున్నాడు. అగో ఏలుకుంటా ఏలుకుంటా ఎక్కాలు అడగబట్టే చూడు రామా. అగో నా దగ్గరకు వచ్చిన నేడెక్కం చదువుమని, నేనెందుకు చదువా, ఇగో వినిపిస్తాన్నా. ఏడు ఎక్కమున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కమున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కమున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కమున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కం ఏడు అంట జరామ రామ, 7 2 14 గంట జరామ రామ, 7 ముళ్ళ 21 జరామ రామ. అగజూడు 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 నాయన, ఏ పల్లెల చూడు, ఏ జిల్లాల చూడు, ఏ రాష్ట్రాల చూడు, 7 ముళ్ళ 21. దేశ దేశాలు తిరుగు 7 ముళ్ళ 21, ముల్లోకాలని తిరుగు 7 ముళ్ళ 21. రామ 7 ముళ్ళ 21 జరామ రామ, 7 4 28 జరామ రామ, 7 5 35 జరామ రామ, 7 10 70 అంట జరామ రామ.